నమస్కారం. ఈ వీడియోలో దీపపు కుందుల్లో వేసిన వత్తులు పూర్తిగా కాలిపోతే మీ ఇంట్లో జరిగేది ఇదే. అయితే ఈ వీడియోలో చూద్దాం. దీపం తేజస్సు తత్వానికి ప్రతీక. దీప ప్రజ్వలను అనకుండా దీపారాధన అనడంలోనే ఒక పరమార్థం అనేది ఉంది. దీపాన్ని వెలిగించండి అని మన పెద్దలు చెప్పలేదు, దీపాన్ని పూజించండి అని మన పెద్దలు అన్నారు. దీపం పరబ్రహ్మ స్వరూపం, ఆత్మస్వరూపం, మనోవికాసానికి, ఆనందానికి, నవ్వులకు, సజ్ఞత్వానికి, సద్గుణ సంపత్తికి నిదర్శనంగా భావిస్తారు. ఏ ఇంటిలో అయితే దీపం వెలుగుతుందో ఆ ఇంటిలో సకల దేవతలు కొలువై ఉంటారు. మరియు ఆ ఇంట శ్రీ మహాలక్ష్మీదేవి అనేది ప్రవేశిస్తుందని ఋగ్వేదం చెబుతుంది. అలాంటిది దీపపు కుందుల్లో వేసిన ఒత్తులు పూర్తిగా కాలిపోతే మీ ఇంట్లో ఏమి జరుగుతుందో మీకు తెలుసా? అయితే ఈ వీడియోలో చూసే ముందు మా వీడియోకి ఒక లైక్ వేసి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మీకు అంతా అర్థమవుతుంది. అసలు దీపారాధన ఎందుకు చేయాలి, దీపారాధన వెనుక ఉన్న అంతరార్థం ఏమిటి అంటే, దేహం అనే ప్రమిదలో ఆయుష్ అనే నూనె పోసి ఆత్మ అనే జ్యోతిని భగవంతుడు మనకు అందించాడు. ఇది ఎంతసేపు వెలుగుతుంది అంటే ఈ ఆయుష్ అనే ఆయిల్ ఉన్నంతసేపు నిలకడగా ఉంటాము. ఈ ఆయుష్ అనే ఆయిల్ తగ్గిపోగానే ఈ దేహం కొండెక్కుతుంది. ఎక్కడ నుంచైతే వచ్చామో అక్కడికే లోపల జీవుడు చేరిపోతాడు. ప్రమిద అనే దేహమే మిగిలిపోతుంది. ఈ లోపే మనం చేయాల్సిన సత్కారాలు చేయాలి. ఇదే దీపారాధన యొక్క అంతరార్థం. అయితే ఇంత విశిష్టత ఉన్న దీపారాధనలో అనేక మందికి అనేక రకాల సందేహాలు అనేవి ఉన్నాయి. దీపం వెలిగించిన తర్వాత పూజ మధ్యలోనే దీపం కొండెక్కితే ఏం జరుగుతుంది, అలాగే వత్తులు పూర్తిగా కాలిపోతే ఏం జరుగుతుంది, ఇవే కాక ఇంకా అనేక సందేహాలు మదిలో మొదలవుతూ ఉంటాయి. ఇంటిలో ఎప్పుడూ కూడా తటు తన కుటుంబం వృద్ధిలోకి రావాలని కోరుకుంటూ ఇంటి యజమాని మాత్రమే దీపాన్ని వెలిగించాలి. ఇంటిలో వెలిగించే జ్యోతులు ఎల్లప్పుడూ కూడా తూర్పు ముఖంగా వెలిగించాలి. అది మంగళ దీపం, ఈశ్వర స్వరూపం. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఈ దీపాలుగా ఉన్నారు. త్రిమూర్తుల స్వరూపమైన దీపాన్ని వెలిగించే కుందికి పసుపు కానీ గంధము కానీ పెట్టి కుంకుమ బొట్టు పెట్టి దీపం వెలిగించాక దీపం వద్ద కొన్ని అక్షింతలు కానీ పువ్వులు కానీ ఉంచాలి. ఎందుకంటే ఇది మంగళ దీపం కనుక. అయితే మనం దీపాన్ని వెలిగించి పూజ మధ్యలో ఉండగానే లేదంటే పూజ తర్వాతను ఒకేసారి నూనె ఉండగానే గాలికి దీపం కొండెక్కుతుంది. అలాంటప్పుడు చాలా అశుభంగా భావిస్తాము, టెన్షన్ పడిపోతాము. కానీ టెన్షన్ ఏం పడి పడిపోకండి. ఎందుకంటే ఏమవుతుందో అని కానీ అలా భయపడాల్సిన అవసరం అనేది లేదు. భగవంతుని మనసారా ఒక్కసారి నమస్కరించి నీవే మాకు దిక్కు, రాబోయే సమస్యల నుండి మమ్మల్ని నీవే కాపాడు తండ్రి అని ప్రార్థించి ఆ వత్తిని మార్చి కొత్త వత్తి వేసి మళ్ళీ దీపాన్ని వెలిగించండి. ఇక వత్తులు పూర్తిగా ఆహుతి అయిపోతే ఏమవుతుందో అని గాబరా పడిపోకండి. ఇది శుభ సంకేతం. దీనివల్ల మన ఇంట్లో అంతా మంచియే జరుగుతుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. దీనివల్ల ఎటువంటి చెడు అనేది అస్సలు జరగదు. మనం దీపాన్ని వెలిగించి దేవునికి సమర్పిస్తాం. అందులో వేసిన వత్తులు పూర్తిగా ఆహుతి అయితే దేవుడు మన భక్తిని సంపూర్ణంగా స్వీకరించాడని భావించండి. అంతా శుభమే జరుగుతుంది. ఇందులో ఉన్న సమస్య ఒకటే, పూర్తిగా ఆహుతి అయితే ప్రమిద మొత్తం నల్లగా అవుతుంది. శుభ్రం చేయడం కొంచెం కష్టము అంతే. అయితే దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలనుకుంటున్నారు అని మన పెద్దలు ఎప్పుడూ చెప్తారు. అయితే దీపం అంటే మన శక్తి ఉన్నప్పుడే మనం ఎంత సంపాదించాలన్నా ఏం చేయాలన్నా అన్నీ అప్పుడే జరుగుతాయి. యుక్త వయసులో చేయని పనులు వృద్ధుల వయసులో చే చేస్తే ఏమి లాభం అని అని కూడా అంటుంటారు. అలా నల్లగా దీపపు కుంది పూర్తిగా కాలిపోవడం వల్ల అలా నల్లగా అవ్వకుండా ఉండాలంటే దీపం వెలిగించే ముందు నూనె పోసి అందులో వత్తులు వేసి వత్తి మధ్యలో అంటే సగం భాగం వద్ద ఒక రూపాయి నాణాన్ని ఉంచండి. ఇలా చేయడం వల్ల నాణెం ఉన్నంత వరకు మాత్రమే వత్తి అనేది ఆహుతి అవుతుంది. ప్రతిరోజు కుందితో పాటు ఆ నాణాన్ని కూడా శుభ్రపరిచి మళ్ళీ ఉపయోగించవచ్చు. అలాగే దీపాన్ని మీరు ఆ ధనలక్ష్మి మీ ఇంటికి రావాలి అని మీరు అనుకుంటే రోజు సాయంత్రం ఆరు గంటలకి మీ ద్వా ఇంటి ప్రధాన ద్వారం దగ్గర రెండు దీపాలను వెలిగించండి. వెలిగించడం ద్వారా ఆ లక్ష్మీదేవి అనేది మీ ఇంటికి వస్తుంది. తద్వారా మీ లక్ష్మీదేవి మీ ఇంటికి రావడం వల్ల మీకున్న ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, జీవితంలో మీరు ఎదుర్కొంటున్న ఎన్నో రకాలైన ఇబ్బందులు అన్నీ ఆ లక్ష్మీదేవి వలన అన్నీ తగ్గిపోతాయి. అయితే మీరు ముందుగా ఈ వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ వీడియోని లైక్ చేయండి, అలాగే లక్ష్మీదేవి అని కామెంట్ చేయండి. Thank you, thanks for watching. Please like the video, share the video and subscribe the channel.